మాట్లాడేటప్పుడు ముందే చెప్పారు. ఈరోజు ఒకటే ఒకటి, భారతదేశం అంతా సర్వమత సమాన ధర్మం, భిన్నత్వంలో ఏకత్వం ఉండే మన దేశానికి ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కటి పార్టీలు కొన్ని తప్పుడు ప్రచారంతో ఈరోజు వచ్చి ఆ విధంగా ప్రధానంగా ఈరోజు బీజేపీ పార్టీ చూస్తే మేము అధికారంలోకి వస్తాం, పూర్తిగా అసలు ముస్లిం రిజర్వేషన్ చేస్తామని అంటున్నారు. అది ఎంతవరకు ధర్మం? ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారు సచార్ కమిటీలో కూడా వారికి ఉన్న ఆర్థిక స్థితిగతులు ఎంతమందో ఈరోజు అట్టడుగున ఉండి వారి పడుతున్న ఇబ్బందులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా వెనుకబడి ఈరోజు చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండా, ఒక ఉద్యోగ ఉపాధి కూడా అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు 72 రికమెండేషన్లు అందులో వచ్చాయి. ఆ రోజు అడిగాను, అయిన తర్వాత దాన్ని సంపూర్ణంగా చేయాల్సిన అవసరం ఉందని పార్లమెంట్లో గట్టిగా దాని గురించి కూడా నిలదీశాను. 3 తప్పితే మిగిలినవన్నీ కూడా ఇంచుమించు అన్ని కూడా అనుకూలంగా చేసుకొని వచ్చారు. దాన్ని కూడా కమిటీ పెట్టి విభిన్న అభిప్రాయాలు వచ్చిన వాటిని ఏకాభిప్రాయంగా తీసుకొని చేస్తామన్నారు. మళ్ళా మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా మీ ఆశీస్సులతో నేను పార్లమెంట్లో అడుగు పెడితే దీన్ని మళ్ళీ తిరిగి మళ్ళీ దాన్ని లేవనెత్తుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా మంది ముస్లిం సోదరులు అడిగారు, మేమే అడగలేని దాన్ని నువ్వు అడిగేవమంటే నేను కూడా వాళ్ళ ఒక మనిషిని, అందుకే వాళ్ళ వాళ్ళ కష్టాలు ఈరోజు మన వాళ్ళగా భావించి ఈరోజు నేను అడుగుతున్నానని కూడా నేను మాట్లాడిన చాలా మంది ముస్లిం సోదరులు లేచి వివిధ స్టేట్ల నుంచి అప్పుడు మాట్లాడారు. ఆమె నాకు హిందూ ముస్లిం మేమందరము ఒక సోదర భావంతో ఉన్నవాళ్ళం, మాకు ఏ కార్యక్రమం అయినా మేమున్న దగ్గర కానీ ప్రతిదీ కలిసే చేస్తాం, ఏ కష్టం వస్తే ఆ కష్టం మాకెలా వచ్చిందని అనుకుంటారు, వాళ్ళకి వచ్చింది కూడా ఆ విధంగా భావిస్తారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తన పాదయాత్రలో ఇవన్నీ ప్రతి ముస్లిం సోదరుల తాలూకా వారు పడుతున్న ఇబ్బందులు చూశారు. తప్పనిసరిగా ఈ ప్రాతిపదికన ఖచ్చితంగా వారు కూడా ఈవేళ ఉన్నత అవకాశాలు కావాలి, కనీసం వారి కాళ్ళలో నిలబడే అవకాశం రావాలి, వారికి అన్ని కూడా ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు చదువుకునే స్తోమత రావాలి అని ప్రత్యేకంగా మెడికల్ కాలేజ్ లాంటి వాటిని కూడా వారు పునరుద్ధరించి అందించగలిగిన అటువంటి దాంతోపాటు 4% రిజర్వేషన్ కూడా కల్పించి ఈవేళ చదువుకోవడానికి ఎంతమందో డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెషనల్ చదువుకొని వీళ్ళు ఉద్యోగాలు చేయడానికి అవకాశం, ఉద్యోగాల్లో కూడా అవకాశాలు కల్పించి భారతదేశంలో మొట్టమొదటి మరి ముఖ్యమంత్రిగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారనే సంగతి మనం అందరం గుర్తుంచుకొని ఖచ్చితంగా గుర్తుంటుంది. దాన్ని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా మరింత వాటిని ఇంకా పటిష్టం చేయడంతో పాటు వారందరికీ కూడా ఇవాళ విద్యలో కానీ ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి అన్ని ప్రాంతాల వారికి మా వాసుపల్లి గణేష్ గారు ఎన్ని రకాలు చెప్పారు. ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి ఈరోజు అవన్నీ చెయ్యాలని ఆలోచన ఉంది కాబట్టి ఇవాళ ఎక్కడికి ప్రత్యేకంగా ఎవరి దగ్గర లేకపోయినా ఇక్కడ మాకు కబ్రస్థాన్ కావాలంటే 1,90,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పట్టుబట్టి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ఇక్కడ కావాల్సింది తీసుకొచ్చారు. ఆయన పట్టుకుంటే మరి పట్టు వదలరు, విక్రమార్కులు లాంటి వారు. ఖచ్చితంగా అది అయి తీరాలి. అలాంటి నాయకులు మీకు అందుబాటులో ఉండే నాయకులు. మరి అటువంటి వారికి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా జరిగిందంటే, ఏదైనా కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు, అణగారిన వర్గాలు ఏ వర్గాలైనా వారందరినీ కూడా ఈరోజు పైకి తీసుకురావాలి. మహాత్మా గాంధీ గారి కన్నకలలు కూడా అదే, గ్రామ స్వరాజ్యాన్ని ఇవ్వాలి, ప్రజలందరినీ ఇవాళ ఆ గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యంగా తీసుకెళ్ళాలి. వీరందరి తాలూకా మాట చెప్పడమే కాదు, ఈరోజు ప్రతి ఒక్కరు గాంధీ గారిని వాడుకుంటారు కానీ ఆచరణలో ఎక్కడ పెడుతున్నాయి ఆ పార్టీలు ఒకసారి నిలదీయాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, ప్రభుత్వం అంతా కూడా ప్రజల ముందుకే ప్రభుత్వం అని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి కూడా ఈరోజు సంక్షేమాన్ని నిజమైన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఎందుకంటున్నామంటే ఖచ్చితంగా మానవ సేవ మాధవ సేవ అనేది ఖచ్చితం. ఎప్పుడైతే ఈరోజు మనం వారందరి గురించి చూస్తామో, వారి వెల్ఫేర్ చూస్తామో, అదే ఈ రాష్ట్ర భవిష్యత్తు. అందులో ప్రధానంగా ఎడ్యుకేషన్, హెల్త్ మీద ఈరోజు తీసుకొని చేస్తున్న మీ ప్రతి పిల్లవాళ్ళు కూడా చదవాలి, ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నారు. ఎక్కడ చూసినా మన పిల్లలు బాల కార్మికులాగా ఉండేవారు ఒకప్పుడు. కానీ ఈరోజు చూడండి, ఎక్కడ చూసినా మన పిల్లలు ఈరోజు కాన్వెంట్ తలదండినట్టుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదివి ఈరోజు అంతర్జాతీయ స్థాయిలోనే ఈవేళ ఐక్యరాజ్య సమితిలో the best అని కొన్ని తీసుకురావడంతో పాటు ప్రైమ్ మినిస్టర్ ఎక్సలెన్స్ లో కూడా ఎడ్యుకేషన్ లోని ఆంధ్ర రాష్ట్రం ప్రథమంగా ఉందని తీసుకొచ్చిన అటువంటి కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాంటివి కదా కావాల్సింది. మన మీటింగ్ లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ముస్లింలు అంటే వారికి రిజర్వేషన్ ఎందుకు, వారందరూ కూడా మెకానిక్ చేసుకుని బతికేవాళ్ళు. ఈవేళ మేస్త్రులు చేసేవాళ్ళు. ఈవేళ భారతదేశం అనేది ఒక ఇంజిన్ అయితే ఆ ఇంజిన్ సరిగ్గా నడాలంటే మెకానిక్ లేకపోతే తుక్కు తుక్కు అయిపోతారు. ఆ ఇంజిన్ కూడా పనికి రాకపోతే పక్కన పడేవాల్సి వస్తుంది స్క్రాప్ లోకి. ఈ రోజు ఆ ఇంజిన్ లాగా ఉండి పనిచేస్తున్న మా ముస్లిం సోదరులు ఈ రోజు మీకు కనపడలేదా అని చెప్పి అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి. ఏమనుకుంటున్నారు? ఇంకొక బీజేపీ పార్టీ అహ్యం రిజర్వేషన్లు కాదు, వారికి అనవసరం తీయడం అనుకోని ప్రతీది. ఈరోజు అలాంటి వారితో నా ప్రత్యర్థి జతకట్టి ఈరోజు ఎన్నికల్లో దిగుతున్నారు. ఒక్కసారి ఆలోచిస్తాను, ఇక్కడున్న సోదరులతో పాటు ముస్లిం సోదరులందరూ కూడా ఎక్కడున్నా సరే ఆలోచన చేయండి. మన భవిష్యత్తుని ఈరోజు కాపాడే వాళ్ళు, మన పిల్లల భవిష్యత్తుని కాపాడే వాళ్ళు మనం అవకాశం ఇస్తామా? రేపు మేము గద్దెలెక్కినట్లే రిజర్వేషన్ తీసేసి ఈవేళ అష్టకష్టాలు పెట్టి అల్లకల్లోలం చేద్దాం జీవితాలను చూస్తున్న అటువంటి పార్టీలకి మనం అండగా ఉంటామో ఆలోచించుకొని మీ ఓటు విలువ ఎంత పవిత్రమైందో సురాజ్ గారు వారు చెప్పినప్పుడు పెద్దలు చాలా చక్కగా చెప్పారు. ఓటు వేయాలి, ఆ ఓటు వేసిన ఓటు 5 సంవత్సరాల అభివృద్ధి బాటలో తీసుకెళ్లే విధంగా మరింత పటిష్టంగా ఉండేవాళ్ళని ఆలోచన చేసుకొని మీకు అందుబాటులో ఉండేవాళ్ళు వేయాలని కూడా చెప్తున్నాను. 4% రిజర్వేషన్ వచ్చిన తర్వాతే నా దగ్గర ఉన్న ఒక డ్రైవర్, నలుగురు ఆడపిల్లలు, నలుగురు అక్క చెల్లెళ్ళు అందరికీ చేసుకొని రిజర్వేషన్ రాకముందు ఎక్కడ పనులు చేసుకొని బతికేవారు. అహ్మద్ అని ఒక ఉండేవారు. ఆ అమ్మాయి రిజర్వేషన్ వచ్చిన తర్వాత డాక్టరు, తర్వాత పీజీ చేసింది, స్పెషలైజేషన్ చేసి సూపర్ స్పెషాలిటీ చేసింది, ఇండివిజువల్గా హాస్పిటల్ పెట్టుకొని ఇప్పుడు 10 మందికి ఆవిడే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయి ఎదిగింది. ఈ రిజర్వేషన్ వల్ల మనమే కాదు, మనతో పాటు కొంతమంది జీవితాలు నిలబెట్టే కార్యక్రమం అటువంటిది కదా మనకు కావాల్సింది. ఒక్కసారి ఆలోచన చేయమన్నాను. ఆ రోజు కూడా పార్లమెంట్లోని ఏవైతే సౌదీ అరేబియా నుంచి వచ్చినవి కానీ, మనకి ఎక్కడ మక్కాకి పవిత్రంగా అక్కడ నుంచి తెచ్చుకున్న జనాలు కానీ ఏవైతే తీసుకొస్తారో వాటిని ఫ్లైట్స్ అనుమతి ఇవ్వకపోతే ఖచ్చితంగా మన ఏదైతే ఎయిర్ ఇండియాతో పాటు మిగిలిన ప్రైవేట్ ఎయిర్లైన్స్ అన్నిటితో కూడా ఖచ్చితంగా ఆ జంజం జలాలు, పవిత్రమైన జలాలు తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అని అది కూడా పార్లమెంట్ లో నిలదీసి దాన్ని కూడా భారతదేశం అంతా ఇంప్లిమెంటేషన్ చేసినట్టుగా నా వంతు నేను ప్రయత్నం చేసి దానిలో అందించగలిగాను.
ఈరోజు ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనం అందరం ఒకటే, మనదంతా మానవత్వంతో మనం అందరం వెళ్ళాల్సింది, ఒక సోదర భావంతో వెళ్ళాల్సింది. ఏ ప్రాంతమైనా ఎక్కడైనా అందరూ కలిసికట్టుగా ఉంటే, ఐదు వేలు పటిష్టంగా కలిసి ఉంటే మనల్ని ఎవరు కొట్టలేరు, ఎవరు మనల్ని ఎవరు ఏమి చేయలేరు, మనం తాకలేరు. మన ఐక్యతతో అందరం కలిసి ఉండాలి. ఎవరిని చిచ్చులు పెట్టినా, ఎవరికి ఏదో మనల్ని విడగొట్టి లబ్ధి పొందుదామని చూసినా, డివైడింగ్ రూల్ చేద్దాం ఆలోచనలో ఇలా మనల్ని పడుతున్నారు హిందూ ముస్లిం ధర్మాలని. వాటన్నింటినీ పక్కన పెట్టి మనం అంతా మానవత ధర్మంతో ఒకే బాటలో ఒకే మాటలో వెళ్తే ఖచ్చితంగా 100కి 100 రూపాయలు కూడా మనం సక్సెస్ అవుతాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాజధానిగా విశాఖపట్నం తీసుకురావాలి. విజన్ విశాఖలో ఈవేళ లక్ష కోట్లతో ఈవేళ అభివృద్ధి చేసి మనకున్న ఈ ప్రాంతాలన్నింటిలో అటు పోర్టులు కానీ, అట్లాగే అవసరమైన ఫిషింగ్ హార్బర్లు కానీ, ఫిష్ ల్యాండ్ సెంటర్లు కానీ, ప్రత్యేకించి రోడ్లు కానీ, మెట్రో స్టేషన్లు కానీ, బీచ్ IT సెజ్ లాంటిది కానీ, టూరిజంలో డెవలప్మెంట్ కానీ, ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఐఐఎం లాంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఈరోజు అనేకమైన ఈరోజు తీసుకొచ్చి వాటిలో భాగంగా మనకు పెట్టిస్తున్న అటువంటి దానికి మనందరం కూడా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, బంగారు బాట వేయాలి, మన ఓటుతోనైతే సాధ్యం కాబట్టి జగనన్నని ముఖ్యమంత్రిగా మళ్ళీ విశాఖపట్నం పరిపాలన రాజధానిగా తీసుకురావాలి. అదే మన లక్ష్యంగా మనమందరం కదలాలి. తప్పనిసరిగా రేపు రానున్న ఎన్నికల్లో మనమంతా జగనన్నకి అండగా ఉండాలంటే గణేష్ అన్నకి ఇక్కడ అఖండ మెజారిటీతో గెలిపించి వీళ్ళ కానుక ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి మరి మీ అందరూ కూడాను మీ తాలూకా ఓటుని సమర్థవంతమైన మీకు అందుబాటులో ఉండే ఈ ప్రాంతాన్ని, విశాఖపట్నాన్ని మహానగరంగా తీర్చిదిద్దుకొని ప్రపంచ పటంలోని విశాఖపట్నం అంటే మహానగరంగా, విశ్వనగరంగా.